హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా డివైన్ని కోరుకుంటూ ఇవాల్టి టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే మీ మనసులో ఉన్నారో, మీరు ఎలా అయితే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నారో, సో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ప్రజెంట్ ఏమున్నాయి వాళ్ళ ఆలోచనలు అనేది చూద్దాం. వాళ్ళ ఫీలింగ్స్ కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ఏమున్నాయి ప్రజెంట్ అనేది అయితే చూద్దాం. మీకు దూరమైన పర్సన్ కావచ్చు, మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, సపరేషన్లో ఉన్న వాళ్ళు, మీ లవర్స్, మీ క్రష్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాం. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ చూపించండి, ప్రజెంట్ వాళ్ళ ఆలోచనలు చూపించండి. ఏమున్నాయి వీళ్ళకు దూరమైన పర్సన్, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, వీళ్ళకి సపరేషన్లో ఉన్న పర్సన్ అండ్ వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఆలోచనలు ఏంటి, వాళ్ళ ప్రజెంట్ థింకింగ్ ఏంటి, ఏమున్నాయి, వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ప్రజెంట్ ఆలోచనలు ఏమున్నాయి, ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయి ప్లీజ్ తెలియచేయండి. ప్లీజ్ అక్యురేటివ్ రీడింగ్ అయితే ఇవ్వండి. Please universe, please spirit and angels, please gratitude, gratitude, gratitude. Accurate reading అయితే ఇవ్వండి. పంచభూతాలకి కృతజ్ఞతలు. Thank you universe, thank you, thank you, thank you. Accurate reading అయితే ఇవ్వండి. వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయి? ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. అండ్ తప్పకుండా మీరు ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు సపోర్టింగ్గానే కాకుండా ఇంకా ఈ రీడింగ్ మరికొంతమందికి చేరుతుంది. అండ్ లైక్ చేయంగానే హైప్ అని వస్తుంది. మండే నుంచి వెన్స్డే వరకు హైప్ అని వస్తుంది. హైప్ కూడా మీరు క్లిక్ చేశారంటే హైప్ చేయడం వల్ల కూడా ఈ రీడింగ్ మరికొంతమందికి సజెషన్ లేక అనేది వెళ్తుంది. ఎవరైనా బాధల్లో ఉన్న వాళ్ళకి ఒక సపోర్టుగా ఉన్నట్లు ఉంటుంది. ఓకేనా అండి? నేను ఈ కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు కింద పడింది అన్నమాట. మళ్ళా తీసి నేను షఫల్ చేశాను. సో మళ్ళా ఏదైతే రావాలని అనుకుంటుందో అదే కార్డ్ అయితే మళ్ళా వస్తుందన్నమాట తిరిగి. ఇదొక టారోలో ఒక గుడ్ మెసేజ్ అన్నమాట. ఏది రావాలనుకుంటే అదే వస్తుంది. Bottom of the deck the Hierophant, Nine of Swords, King of Cups. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. మీ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number 5, number 15, number 10, number 3, number 7, number 9, number 8, number 13, number 4, number 1, number 11, number 10, 10 చెప్పాను కదా, నెంబర్ 16. ఓకే, ఈ నెంబర్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. And me person date of birth చెప్పాను కదా, ఇప్పుడు లెటర్స్ చెప్తాను. మీ పర్సన్వి ఉంటే ఇవి మీవైనా అవ్వచ్చు, లేదా మీ పర్సన్ కూడా అవ్వచ్చు. K letter, P letter, S letter, C letter, T letter, H letter, D letter, N letter, R letter, A letter, G letter, E letter, U letter, P letter, I letter, K letter, W, S, Q, ఓకే, ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. లెటర్స్ అండ్ రాసులు ఉన్నా లేకపోయినా మీ person sorry letters and numbers ఉన్నా లేకపోయినా ఇక్కడ మీ పర్సన్ రాసులు అయితే ఉన్నాయి. సో మీకు 30% రెజనేట్ అయింది అంటే ఇది మీకు వర్తిస్తుంది అనేది మీరు అనుకోండి, మీకు రెజనేట్ అయినట్లే. ఓకేనా? మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకే అనేది తీసుకోండి. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని కమిట్మెంట్ అయితే మీకు ఇచ్చిండొచ్చు. సో ఒక ఫ్యామిలీ వల్లైనా లేకపోతే సొసైటీ గురించి కావచ్చు, లేకపోతే తనకి 2 ఆప్షన్స్ అనేది ఉండొచ్చు. అండ్ వాళ్ళ ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకా వేరే ఫ్యామిలీలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని జడ్జ్ చేస్తూ ఉండొచ్చు. అందువల్ల వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. అండ్ రిలేషన్ పరంగా అయితే రిలేషన్ వీళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయి. సో 2 ఆప్షన్స్లో కూడా మీరు కావాలి అని చెప్పి మీతో హ్యాపీగా ఉంటాను, లైఫ్ లాంగ్ తోడుంటాను అని చెప్పిన వ్యక్తులు కూడా ఇక్కడ మీకు టైం ఇవ్వకపోవడము, ఏముంది తన మనసులో చెప్పకపోవడము, అండ్ ఈ రిలేషన్ నుండి మూవ్ ఆన్ అవ్వడము, ఏది చెప్పకుండా కామ్గా ఉండడము, మీకు ఒక టైం అనేది ఇవ్వకపోవడం, తన మనసులో ప్రేమ ఉందా లేదా అనేది మీకు తెలియజేయలేకపోవడము, అండ్ ఇక్కడ మిమ్మల్ని ఏడ్పించడము, బాధ పెట్టడము, దానివల్ల ఇక్కడ మీరు కూడా ప్రశ్నించడము, మీరు ప్రశ్నిస్తుంటే కూడా వీళ్ళు వర్క్లో ఉన్నానంటూ, బిజీగా ఉన్నానంటూ సమాధానం చెప్పడము, దానివల్ల మీరు కూడా ఒక స్ట్రాంగ్గా మారడం అయితే జరిగిందన్నమాట. ఇది ఫాస్ట్. ఇక్కడ ప్రజెంట్ థింకింగ్ ఎలా ఉంది అంటే, ఎవరైతే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టి మీ నుండి మూవ్ ఆన్ అయ్యి ఇక్కడ మీకు టైం ఇవ్వలేకుండా మీకు ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు, మీ ప్రేమకు ఒక వాల్యూ అనేది ఇవ్వలేకపోయారు వీళ్ళు. రిలేషన్లో వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే, మీరు కొంతమంది ఇక్కడ మ్యారేజ్ అండ్ అరేంజ్డ్ మ్యారేజ్ వరకు కూడా వెళ్ళిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ స్ట్రక్ పొజిషన్లో ఉన్నారన్నమాట. అండ్ ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు అయితే మారుతున్నాయి. నేను స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ వస్తాను. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే, ఎవరైతే మిమ్మల్ని మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్, ఇక్కడ కొంతమంది మనీ వైజ్గా స్వార్థంగా ఉన్నారు. అండ్ ఇక్కడ మీ దగ్గర వాడుకున్నంత వరకు వాడుకున్నారు. అండ్ థర్డ్ పార్టీకి హెల్ప్ చేయడము, వాళ్ళ బాధ్యతలు నెత్తిన వేసుకోవడము, ఇక్కడ మిమ్మల్ని ఏడ్పించడము, ఆ విషయంలో మీరు ఏదైనా అడగడము, ఇక్కడ మీతో గొడవ పడ్డము, మిమ్మల్ని ఏడ్పించడమే పనిగా పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఇక్కడ అంటే వీళ్ళేంటి అంటే వాళ్ళ అవసరం వరకు వాళ్ళు యూజ్ చేసుకొని మీకు టైం ఇవ్వలేకపోవడము, వర్క్ ఉందని చెప్పడము, నాకు వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉంది, నేను ప్రజెంట్ ఒక బర్డెన్ ఫీల్ అవుతున్నాను, నాకు భారంగా ఉంది, లేనిపోని బాధ్యతలు నా పైన పడ్డాయి. అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళైనా కావచ్చు, లేదంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా అయి ఉండొచ్చు. సో అలా కూడా మీ మధ్య ఒక గొడవలు జరగడము, మీరేమో ఒక 10 నిమిషాలు టైం ఇస్తే చాలు ఈ పర్సన్తో అని మీరు అనుకో ఉన్నారు, కానీ వీళ్ళు మీకు టైం ఇవ్వలేదన్నమాట. ఏదైతే మీకు టైం ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని బాధ పెట్టి, ఏడిపించి నానా విధాలుగా మిమ్మల్ని మీరు ఇప్పుడు ఏదైతే ఒక బాధకు లోనవుతున్నారో, ఏదైతే ప్రేమను మిస్ అవుతున్నారో ఆ ప్రేమని మీరు పొందలేక వీళ్ళు మీ పట్ల స్వార్థంగా ఉన్నారన్నమాట. సో ప్రజెంట్ ఏంటి వాళ్ళు ఎలా థింక్ చేస్తున్నారంటే, ఏదైతే థర్డ్ పార్టీని నమ్మి వాళ్ళకి అన్ని విధాలుగా సేవలు చేస్తూ వాళ్ళ బాధ్యతనంతా నెత్తిన వేసుకొని, వాళ్ళ చెత్తంతా నెత్తి మీద వేసుకొని ఏదైతే భరించారో, ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. వాళ్ళ వల్ల ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని ఏడిపించడము, మిమ్మల్ని నానా విధాలుగా హింసించడము. అంటే ఇక్కడ మీరు ఏదైనా అడిగితే మీకు సమాధానం చెప్పకపోవడము, అండ్ కోపము, మిమ్మల్ని చూస్తేనే చిరాకు, ఇంకా అడిక్షన్స్ కూడా అలవాటు పడ్డము, వాటి వల్ల కూడా ఇంకా ఎక్కువ గొడవలు జరగడము, మీరు చెప్పేది వీళ్ళు వినిపించుకోకపోవడము, పదే పదే చీటికి మాటికి గొడవలు వేయడము, ఇంకా ఎలా అంటే అలా ప్రవర్తించడం కూడా జరుగుతూ ఉండొచ్చు కొంతమందికి. సో అలా ఉన్న వ్యక్తులు కూడా ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక కంట్రోలింగ్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. ఒక కంట్రోలింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదైతే థర్డ్ పార్టీని నమ్మి వెళ్ళారో అక్కడ కూడా కొంతమంది ఆ రిలేషన్లో ఉండలేక భారం అనిపిస్తుందంట. ఇక్కడ మీకు అన్యాయం చేశాను అంటే ఇక్కడ మీకు ఏదైతే అన్యాయం చేశారో ఆ అన్యాయం కూడా మీకు న్యాయం చేయలేకపోయాను. అండ్ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో మీకు చేసిన అన్యాయానికి ప్రజెంట్ తను కూడా ఒక బాధగా ఫీల్ అవుతున్నారు. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళ బాధలు భరించలేకపోతున్నారన్నమాట. ఎందుకు అంటే వాళ్ళకి అన్ని విధాలుగా సపోర్టింగ్గా హెల్ప్ చేస్తూ ఉంటేనే వీళ్ళకు ఒక వాల్యూ అనేది ఉందంట. అంటే ఉన్న వరకు పెట్టారు, హెల్ప్ చేశారు, బాగానే ఉంది. కానీ ప్రజెంట్ వీళ్ళ స్థితి ఎలా ఉంది అని అంటే వాళ్ళని నమ్మి వాళ్ళకు బానిసయ్యి ఇక్కడ వాళ్ళకి అడిక్ట్ అయ్యి ఉన్నదంతా ఖాళీ చేసుకోవడము, అండ్ రిలేషన్లో కూడా గొడవలు జరగడము. అంటే ఇంకా వీళ్ళు ఎలా ఉన్నారంటే ఎంతసేపు వీళ్ళ ఆలోచనల్లో వీళ్ళు ఉన్నారన్నమాట. అంటే ఉన్నది కాస్త కరిగిపోయింది అన్నట్లు కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా మీ పర్సన్ అక్కడ ఉండలేని స్థితిలో ఉన్నారు. అక్కడ వాళ్ళ దగ్గర ఒక టార్చర్, ప్రజెంట్ ఒక కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు.
అక్కడ నుండి బయటపడాలి అనేది అయితే మీ పర్సన్ కనిపిస్తుంది. కానీ ఇక్కడ బయటపడాలి, అక్కడ నుండి మూవ్ ఆన్ అవ్వాలి, ఇది నా వల్ల కాదు. ఒక సైడ్ ఇక్కడ మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టారో అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మీ పట్ల వస్తున్న ఫీలింగ్స్ కూడా అణిచివేసుకుంటున్నారు, బాధ కలుగుతుంది. ఇన్ని రోజులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. సో ఆ ఇబ్బందుల గురించి కూడా ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. తనకున్న బాధ ఏదైనా ఉంటే కూడా అది మర్చిపోవడానికి అడిక్షన్స్కి అలవాటు పడ్డారు. అడిక్షన్స్ అంటే ఇంకా మీకు తెలుసు కదా, వ్యసనాలకు అలవాటు పడి అది ఎలాంటి వ్యసనాలైనా అవ్వచ్చు. డ్రింకింగ్, స్మోకింగ్ అండ్ రిలేషన్షిప్ ఏదైనా. సో అలా అలవాటు పడి కూడా ఇక్కడ అదే వ్యసనంగా, అంటే ఇక్కడ బాధలు ఏవైతే ఉన్నాయో ఆ బాధలను మర్చిపోవడానికి ఇలా ప్రయత్నిస్తున్నారన్నమాట. ఇలా చేస్తున్నారు. అందులోంచి బయటపడాలి, ఇది నా వల్ల కాదు, నాకు బర్డెన్గా ఉంది, ఇది నేను భరించలేను అని అయితే ఇక్కడ మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. కానీ అక్కడ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు హార్ట్ బ్రేక్ అనేది ఇస్తున్నారు వీళ్ళకి, అది భరించలేకుండా ఉన్నారు. అండ్ మీకేదైతే బాధ కలిగించారో ఆ బాధ తిరిగి వాళ్లకు తిరిగి వచ్చిందని బాధపడుతున్నారు. అండ్ ఒక హ్యాపీనెస్ అయితే లేదు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మీకు చేసిన అన్యాయానికి ప్రజెంట్ ఒక కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు థర్డ్ పార్టీ దగ్గర. ఆ బాధలోంచి బయటపడాలి అనే ఆలోచన అయితే ఉంది. ఇక్కడ థింకింగ్ ఎలా ఉంది అంటే, నీకు చేసిన నేను అన్యాయానికి, నీ పట్ల నేను స్వార్థంగా ఉన్నదానికి, ఇప్పుడు ప్రజెంట్ నేను కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే అనుభవిస్తున్నాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అంటే వీళ్ళు చెప్పినట్లు వాళ్ళు వినరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అక్కడ వాళ్ళు చేసే చేష్టలు వీళ్ళకి నచ్చవు. సో అలా కూడా ఒక డిప్రెషన్లో ఉండడము, ఆలోచించడము, మిమ్మల్ని మోసం చేశాను, నన్ను నేను మోసం చేసుకున్నాను, ఏదైతే మీకు టైం ఇవ్వకుండా, మీ పట్ల ఒక కేరింగ్ తీసుకోకుండా, మీరు చూపిన సాక్రిఫైస్, మీరు చూపిన ప్రేమ అన్నీ కూడా ఒక క్యాజువల్గా తీసుకున్నారు వీళ్ళు ఫాస్ట్లో. సో అదంతా కూడా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అది మర్చిపోవడానికి ఈ వ్యసనాలకు అనేది అడిక్ట్ అయ్యారు. అండ్ అందులోంచి బయటపడాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఎవరైతే మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో సో వాళ్ళు మళ్ళా మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ తీసుకోవాలి రిలేషన్లో, మళ్ళా మీ ముందుకు రావాలి. ఇక్కడ మీ ప్రేమ మీరు గుర్తుకు రావడం, ఇక్కడ మీరు కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ఈ రిలేషన్ పరిస్థితి ఏంటి అనేది అయితే మీకు కూడా ఎన్ని రోజులైనా కానీ నా పర్సన్ కోసం నేను వెయిట్ చేస్తాను అండ్ వాళ్ళే కావాలి అని అయితే మీరు కూడా ఇక్కడ ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అండ్ వాళ్ళు కూడా మీ ప్రేమ, మీరు చూపిన కేరింగ్, మీది ఒక మదర్లీ క్యారెక్టర్ అన్నమాట. మీరు ఏంటి అంటే వాళ్ళు ఎలా ఉన్నా కానీ, వాళ్ళు ఏం చేసినా కానీ ఆ టయానికి వచ్చి ఒక మంచిగా ఏదైనా మంచిగా ఒక మాట మాట్లాడితే మీరు లొంగిపోతారు. మీరంత ప్రేమ చూపించేస్తారన్నమాట. వాళ్ళు ఎలా అన్నా ఉంది, ఎలాంటి తప్పులైనా చేయని, వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిదైనా కానీ మిమ్మల్ని మీరు వాళ్ళని ఒక కంటికి రెప్పలా చూసుకోవడం అయితే జరిగిందంట. అండ్ వాళ్ళని చూసుకోవడమే కాక అండ్ ఫ్యామిలీని, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీరు సంరక్షించడం, అన్ని విధాలుగా కూడా కుటుంబానికి ఒక రోల్ మోడల్గా మీరు నిలబడ్డారు. సో మీరు ఇక్కడ ఒంటరి అయినా కానీ, మీకు పిల్లలున్నా కానీ, సో మీరు మీ పర్సన్కి అన్ని విధాలుగా ఒక సపోర్ట్ అయితే మీరు ఇచ్చారంట. అలాంటి వాళ్ళని కూడా ఇక్కడ నేను ఒంటరిని చేశాను అని మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. పాస్ట్లో ఇబ్బంది పెట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఇప్పుడు కొంచెము మెంటల్గా, ఫిజికల్గా కూడా అండ్ స్ట్రెంగ్త్ అనేది పుంజుకుంటున్నారన్నమాట. అలా ఉన్నారు కాబట్టి ఇక్కడ మీ వాల్యూ అనేది గుర్తిస్తున్నారు. సో అందుకని ఇక్కడ మీ లైఫ్లోకి రావాలి, హ్యాపీగా ఉండాలి. ఒకవేళ ఇక్కడ ఎవరైనా మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కూడా ఒక కమ్యూనికేషన్ చేయాలి అండ్ మ్యారేజ్ చేసుకోవాలి. మీరు వాళ్ళ పట్ల చూపిన కేరింగ్ అంటే వాళ్ళు ఒక డౌన్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళకి ఒక సపోర్ట్ అనేది ఉండి వాళ్ళని ఒక హై లెవెల్లోకి మీరు తీసుకొచ్చారు. వాళ్ళు ఒక హై లెవెల్లోకి వెళ్ళాక మీ పట్ల ఒక స్వార్థంగా ఉన్నారు. సో అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అండ్ మ్యారేజ్ చేసుకోవాలి అండ్ పెద్దలను ఒప్పించి అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఒకవేళ సింగిల్గా ఉన్నా, లేకపోతే లవర్స్ మీరు మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా, లేకపోతే ఈ మ్యారీడ్ అయిన వాళ్ళైనా కానీ ఒక ఫ్యామిలీ కోసము మిమ్మల్ని వదిలేసి వెళ్ళిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళా మీ లైఫ్లోకి రావాలి, ఒక గైడెన్స్ అయితే తీసుకుంటున్నారన్నమాట. ఒక వాళ్ళు కూడా ఇప్పుడు మీరు ఎలా టారోని అప్రోచ్ అవుతున్నారు అలా కూడా వాళ్ళు ఎవరి దగ్గరైనా ఒక గైడెన్స్ తీసుకుంటూ ఉండొచ్చు. ఒక పెద్ద మనుషుల ద్వారా సలహాలు, సూచనలు అనేది పాటిస్తూ ఉండొచ్చు. లైఫ్లోకి రావాలి అనేది అయితే ఉంది. మనసుకు అలజడి, ఆందోళన ఉంది. మీ పట్ల ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారో వాళ్ళకి రావాలనేది అయితే అనిపిస్తుంది. వీళ్ళు మీకంటే చిన్నవాళ్ళు అనిపించినా కానీ వాళ్ళకి ఫియర్ అనేది ఎక్కువ ఉంది, అంటే భయం అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఒక పక్క మనసుకు అలజడి, ఆందోళన, ఆవేశము, నేను వచ్చేయాలి, నేను నిర్ణయం తీసుకోవాలి, మీరే కావాలి, మళ్ళా ప్రేమ చిగురించాలి, హ్యాపీగా ఉండాలి అండ్ అన్ని విధాలుగా నియర్ అండ్ ఫియర్ అంటే అన్ని విధాలుగా కూడా ఇక్కడ హ్యాపీ, ఇంకా ఎలాంటి లోటు లేదు, హ్యాపీ ఫ్యామిలీ అనిపించుకోవాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్కి అయితే అనిపిస్తుంది. కానీ ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ స్ట్రగుల్స్ అనేది ఉన్నాయి. ఈ స్ట్రగుల్స్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఈ స్ట్రగుల్స్ థర్డ్ పార్టీ అయినా లేకపోతే తనకున్న ప్రాబ్లమ్స్ అయినా, నేను చెప్పాను కదా వీళ్ళు ఎందుకు మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు, అవతల వ్యక్తుల వల్ల, ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు, ఒక మదర్ ఫిగర్ లాంటి వాళ్ళు ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మిమ్మల్ని నచ్చకపోవడము, మీ రిలేషన్ గురించి తెలుసుకోవడము, అండ్ ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడానికి నానా ప్రయత్నాలు అయితే చెయ్యడము, మీ రిలేషన్ ఒక దూరం అవ్వడానికి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, ఆందోళన పడుతున్నారు. ఎలాగైనా నేను ఒక స్టెప్ తీసుకోవాలి అనే ఆవేశం, ఆందోళన అయితే మీ పర్సన్కి అయితే ఉంది. ఎంత భయపడుతూ ఉన్నా కానీ ఆలోచిస్తున్నారు. కొంతమంది ఎవరైతే ఇక్కడ మీ క్రష్ లేదా లవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫ్లర్టింగ్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. ఫ్లర్టింగ్ వరకే వీళ్ళు కనిపిస్తున్నారు. అంటే పూర్తిగా కమిట్మెంట్ అనేది ఇవ్వడానికి ఇక్కడ భయం అనేది కనిపిస్తుంది వాళ్ళకి, ఫియర్ అనేది ఉంది ఇక్కడ. సో ఇక్కడ వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ ఇక్కడ మిమ్మల్ని కూడా మోసం చేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఇది ఫ్యామిలీ అయినా లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా కానీ ఇక్కడ మీ రిలేషన్ వాళ్ళకి తెలియడము, ఫ్యామిలీ వల్ల వాళ్ళు మీ ముందుకు రాలేకపోవడము, వాళ్ళొక కంట్రోల్ చేయడము, లేదంటే థర్డ్ పార్టీ ఎవరైనా వాళ్ళు కంట్రోల్ చేయడము, మీతో గడపలేకపోవడము, మీరు బాధపడ్డము అయితే ఇక్కడ కనిపిస్తుంది మీ పర్సన్ ఎనర్జీ అయితే. మీ పర్సన్ థింకింగ్ కూడా ఎలా ఫీల్ అవుతున్నారు అంటే, నిన్నేదైతే నేను బాధ పెట్టానో, నిన్ను బాధ పెట్టాను, నన్ను నేను మోసం చేసుకున్నాను, నేను అండ్ మోసపోయాను, నీకు కలిగిన బాధ, నిన్ను పెట్టిన బాధ నాకు అది తిరిగి వచ్చింది అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఈ రిలేషన్లో యూనివర్స్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారు అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? వాళ్ళ రిలేషన్లో వాళ్ళ పర్సన్ పట్ల మీరు వీళ్ళకి ఇస్తున్న గైడెన్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? Please universe.
వీళ్ళ రిలేషన్లో వీళ్ళకి వాళ్ళ పర్సన్ పట్ల మీరు ఇస్తున్న గైడెన్స్ తెలియచేయండి. మీకెవరో మిమ్మల్ని మీ రిలేషన్లో మీరు ఎదురు చూస్తూ ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇక్కడ మీకు రాణి లాంటి స్థానము అండ్ కింగ్ are queen లాగా అలాంటి స్థానం అయితే మీకు దక్కుతుంది. మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఈ రిలేషన్లో ఒక సక్సెస్ అనేది అయితే ఉంటుంది. మీరు ఒకవేళ ఇక్కడ సింగిల్గా ఉన్నా కానీ మీరు సక్సెస్ అండ్ గ్రోత్ అనేది తెచ్చుకుంటారు. ఇప్పుడు మీరు సింగిల్గా మీరు లీడ్ చేస్తూ ఉన్నా కానీ ఈ రిలేషన్లో ఒక సక్సెస్ అయితే తెచ్చుకుంటారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఇక్కడ కూడా మీరు దూరంగా పెట్టిండొచ్చు, అంటే మీ పర్సన్ని, అంటే వీళ్ళ పొజిషన్ చూసి మీరే ఇక్కడ దూరం పెట్టిండొచ్చు. సో మీ లైఫ్ అయితే బాగానే ఉంటుంది. మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అండ్ ఈ రిలేషన్లో ఒక సక్సెస్ అయితే సాధిస్తారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే మీరు బాధపడుతున్నారో చూస్తున్నారా, ఇక్కడ ఏదైతే మీరు బాధపడుతున్నారో రిలేషన్ కోసము అండ్ మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. అండ్ ఇక్కడ విష్ఫుల్ ఫుల్మెంట్ అన్నమాట. అంటే అంత ప్రేమ అయితే మీ పర్సన్ మీకు చూపిస్తారు. మిమ్మల్ని నచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లోకి అయితే వస్తారు. అండ్ రిలేషన్లో ఒక సక్సెస్ అనేది సాధిస్తారు. ఇక్కడ మీరే వాళ్ళ బలం బలహీనత అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు అంటే పాస్ట్లో మీరు చూపించిన బలం ఏదైతే ఉందో, వాళ్ళకి ఇచ్చిన స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో అది మళ్ళా అది మీ సైడ్కి లాగుతుంది వాళ్ళని. ఈ రిలేషన్లో ఒక సక్సెస్ అయితే వస్తుంది అనేది ఇక్కడ యూనివర్స్ చెప్తూ ఉంది. ఓకేనా అండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. బాయ్ అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్ అండి. బాయ్ అండి, thank you.